ట్రాఫిక్ అవేర్నెస్ మీద వ్యాపారస్తులకు వర్తక సంఘంలో అవగాహన సదస్సు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల వర్తక సంఘ భవనంలో పట్టణ police circle inspector yes Venugopal ఆధ్వర్యంలో ట్రాఫిక్ మీద అవగాహన సదస్సు నిర్వహించారు. పట్టణంలో వ్యాపారాలు నిర్వహించే వర్తకులకు దిశానిర్దేశం చేస్తూ తమ తమ దుకాణాల ముందు వారికి సంబంధించిన బోర్డులు కానీ, ఫ్లెక్సీలు మరియు వారి వస్తువులను లేదా అమ్మే ఇతర సామాగ్రి రోడ్లపైన పెట్టడం వల్ల రోడ్లు ఇరుకుగా మారి వాహనదారులకు, పాదచారులకు ఇబ్బంది కలగడంతో పాటు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని, తమ వద్దకు వచ్చే వారిని క్రమ పద్ధతిలో పెట్టుకొని ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చూడాల్సిందిగా వ్యాపారస్తులను కోరారు. అనంతరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో town CI Venugopal, traffic SI Ramachandram మరియు ఆర్ఎస్ఐ మల్లేష్లను శాలువాలు కప్పి సన్మానించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో పట్టణ CI yes Venugopal, traffic SI Ramachandram, RSI Mallesh, ASI Samdani, traffic సిబ్బందితో పాటు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు కమటాల శ్రీనివాస్, సంఘ బాధ్యులు, సభ్యులు, ట్రాన్స్పోర్ట్ యజమానులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఉంది. Not only లడ్డుగా అది మన టవర్ సర్కిల్ టు మంచినీళ్ళ బావి, tower circle to me bus stand, tower circle to తహసీల్ చౌరస్తా కాదు, మెయిన్ రోడ్డు మీద పోండి. మీరు ఇప్పుడు నా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మీ బస్ స్టాండ్ పోండి. ఎంతమంది ఎన్ని బండ్లు పార్క్ చేస్తున్నారు, ఎన్ని షాపుల బోర్డులు ఉన్నాయి, ఆ షాపుల బోర్డుల ఎంత సామాను ఉన్నది, ఎంత సామాను ఉన్నది, ఎన్ని బండ్లు పార్క్ చేస్తారు. ఒక యూటర్న్ ఒక కార్ తిప్పుకోలేకపోతాను ఏమన్నా అడ్డం ఉంటే. ఒక షాప్ అతను ఏంది మన మామూలుగా ఏంది మన గ్యాస్ స్టవ్ షాప్స్, ఆ గ్యాస్ స్టవ్స్ వాళ్ళ షాప్ దగ్గర 10 ఫీట్ల రోడ్డు మీద పెడుతుంది. ఆ స్టవ్ షాప్ అని అందరికీ తెలుసు కదా, అంత దూరం ఎందుకు ఆక్యుపై చేయాలి? నేను అనేది ఏంటంటే మీరు ఆక్యుపై చేసే రోడ్లు కొంచెం తగ్గిస్తే ఉపయోగపడుతుంది. మీరు మీరు కొట్టుకోవడం ద్వారా రోడ్డు సమస్య అవుతుందని నేను చెప్పట్లేదు. ఈ చిన్న చిన్న విషయాలు ఒకరు పెట్టిలని ఒకరు, ఒకరు పెట్టిలని ఒకరు, ఒకరు చెప్తే ఇప్పుడు మీరు అలా మేము చెప్తే మా బిజినెస్ వాళ్ళు ఏమనుకుంటారు అని ఇవన్నీ ఉన్నదంటే మేము చెప్తున్నాం, వినకపోతే ఎన్ఫోర్స్ చేస్తాం. మీరు ఒక టైం అడుగుతారు కదా, ఆ టైం తర్వాత కంపల్సరీ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎన్ఫోర్స్మెంట్ అనేది up to the commercial department వరకు ఉంటుంది.
హెల్మెట్ అవేర్నెస్ ఈ మధ్య సోషల్ మీడియాలో మా టౌన్ పరిధిలో అర్బన్ ఏరియాలో ఉన్నది అసలు నేరం కాదు అని వస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు అది ఒక గైడ్ లైన్స్ అని చెప్పి మీకు ఇస్తున్నారు, కానీ అర్బన్ ఏరియాలో రోడ్డు మీద పడితే తలకాయ కదా అని నేను ఏమంటున్నా అంటే అర్బన్ ఏరియాలో రోడ్లు దుమ్ముతో చేస్తారా, పబ్బులతో చేస్తారా? ఎక్కడైనా స్పీడ్ ఎందుకు? నేను చెప్తున్నా, నేను లైఫ్ లో చూసిన యూటర్న్ తిరిగేటప్పుడు పడి దాని ఉంటుంది కదా, ఎడ్జ్ మీద పడి తలకాయ మీద చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. యూటర్న్ ఎంత స్పీడ్ తిరుగుతావు?
10 km స్పీడ్లో కూడా యూటర్న్ తిప్పవు నువ్వు. ఇప్పుడు యాక్సిడెంట్ అనేది మనం పద్ధతి ప్రకారం పోతాం, ఎదుటి పద్ధతి ప్రకారం రావడానికి కదా మనం అడ్డు పెట్టుకోవాల్సింది. ఇప్పుడు మనము తాగము, ఒక పద్ధతి ప్రకారం 40 స్పీడ్తోనే పోతాము, హెల్మెట్ పెట్టుకుంటాము, అన్ని పెట్టుకుంటాము. ఎదుటి వ్యక్తికి కూడా అదే ట్రాఫిక్ రూల్స్ పాటించి వస్తేనే కదా మనం safe. Accident means without our knowledge, without our intention. అందుకే కదా యాక్సిడెంట్ ఇంతకుముందు తక్కువ పనిష్మెంట్ ఇప్పుడు పెంచిండు. యాక్సిడెంట్ అనేది కావాలని చేసేది కాదు, అనుకోకుండా జరిగేది. అనుకోకుండా జరిగే వాటికి మనం ఎట్టి పరిస్థితులు ఎట్లా ఉండాలి? సమాయత్తమై ఉండాలి. దానివల్ల ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి హెల్మెట్ పెట్టుకుంటే మనకే మంచిది. ఏముంటే ఒక జస్ట్ ఫోన్ మాట్లాడే ఇబ్బంది, అదే వైర్లెస్ హెడ్సెట్ ఉంటే అది వేసేసుకొని పెట్టుకుంటే క్లిక్ చేసుకుంటూ మాట్లాడతారు. బట్ చాలా మంది సేఫ్ అయ్యారు. నేను రఘునాథపల్లి ఎస్ఐ ఉండేటప్పుడు హైవే మీద, రఘునాథపల్లి అంటే వరంగల్ టు హైదరాబాద్ హైవే, ఒక వ్యక్తి మన FZR Fazer బండి అనుకుంటా, ఈ మన గాలాలు వేసేటి కట్టెలాంటి దాన్ని కట్టుకొని విపరీతమైన 150 స్పీడ్ 120, హెల్మెట్ పెట్టుకున్నాడు, వస్తుండు. ఆ ఎదురుగా యూటర్న్ బండి వస్తే ఎగిరి పడితే ఆ హెల్మెట్ ముక్కలు ముక్కలు అయితే నాకు ఏం కాదు, లేచి మళ్ళీ వెళ్ళిపోయింది. అంటే సేవ్స్ లైఫ్స్.
మా టవర్ దగ్గర రిటైల్ షాప్ సిఎస్ కింద ఒక సిఎస్ వైట్ లైన్ ఇచ్చింది. ఆ వైట్ లైన్ లోపలనే మీ సామాన్లు ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోమని చెప్పింది. అట్లా కాకుండా ఇప్పుడు మా ఎగ్జాంపుల్ పర్సనల్ ఏంటంటే, మా సెంట్రల్ రోడ్ నుంచి లోపల ఉంటుంది సార్ షాపు. మా అపోజిట్ ఉన్న షాప్ మరీ రోడ్ లేదు. వాళ్ళు పెట్టుకున్న అందరు నచ్చి అరే అరే మీరు కొంచెం వంకరగా మాట్లాడితే మా వయసు మా వయసు అది మాకు మంచిగా అనిపించదు సార్.
నేను చెప్పేది ఏంటంటే మేము తిట్టాం, తిడితే ఏముండదు, ఎవిడెన్స్ బేస్డ్ కేసులు చేయమని. ఇప్పుడు కొడితే ఒక రోజులో మర్చిపోతారు గాయం అన్నాక. అదే కోర్టుకు 10 రోజులు పోతే, నెల రోజులు పోతే. నేను ఏమన్నా, we never abuse. మేము మిమ్మల్ని తిట్టాం. జస్ట్ ఒక ఫోటో కొట్టుకొని అబ్స్ట్రక్షన్ రోడ్ ఒక ఫైన్ ఇస్తాం. అట్లా ఒక రెండు మూడు ఫైన్ వేసినాక ఈ మూడు ఫైన్ అక్యుములేట్ చేసి కమర్షియల్ డిపార్ట్మెంట్ లెటర్ పెడతాం.
అదే సార్, దూరం ఉన్న దగ్గర ఒకటే
నేను ఏమంటానా, రోడ్ అబ్స్ట్రక్షన్స్ అన్నా, దూరం దగ్గర నాకు కాదు, రోడ్డు మీద పెట్టిన వాళ్ళు.
సెంటర్ రోడ్ ఉంది, మాకేంటి, మాకేంటి, ఆపోజిట్ సైడ్.
నేను అనేది ఏంటంటే రోడ్డుకు మీరు అబ్స్ట్రక్ట్ చేస్తారు. రోడ్డు మీద ఏం అబ్స్ట్రక్ట్ చేస్తాయి? మీ షాప్లోకి వచ్చే కన్జ్యూమర్ వెహికల్ అబ్స్ట్రక్ట్ చేస్తారు ఆల్రెడీ. మళ్ళీ మీ సామాన్లు మీ బోర్డు అబ్స్ట్రక్ట్ చేస్తే ఎట్లా? మీ కన్జ్యూమర్కే అసలు యాక్చువల్గా వితౌట్ పార్కింగ్ మీరు సెల్లార్ పెట్టుకోవాలి, లేకపోతే చాలా ప్రదేశాల్లో పైకి బాగా రోడ్డు బ్లాక్ అయిపోతాయి.
నా షాపు రోడ్డు నుంచి ఆపోజిట్ షాపు రోడ్డు మీద ఉంది.
నాకు అర్థమైందండి. నా మాట వినండి, నా మాట మీరు అర్థం నేను అనేది మీకు అర్థం కాలేదు.
అందరూ ఒక రకంగా చూడకుండా.
మీ అపోజిట్ షాప్ ఏడున్నా, మీ షాప్ ఏడున్నా, మీరు
వ్యవస్థతోటి మస్తు ఇబ్బంది అయ్యి వాళ్ళకు మామూలు ఇవ్వకపోతే ఈ పరిస్థితులు మీకు ఫోన్లు కానీ మీకు ఫోటోలు కానీ రావడం జరుగుతుంది.
ఎప్పుడైనా మీకు మీరు ఇప్పుడు లడ్డుకాజ హోటల్ ఈ ఏరియాలో అని మీ ఆలోచనతో మాట్లాడుతారు. వాస్తవానికి వెహికల్స్ ఇంతకుముందు ఈ వ్యాపారస్తులతో గతంలో కూడా అది మిగతా డిఎస్పీ గారు, సీఆర్ గారు కానీ మీటింగ్ జరగడం జరిగింది. ప్రతిసారి అవగాహన ప్రోగ్రామ్ కంపల్సరీ చేస్తారు ప్రజల అవసరాల దృష్ట్యా. కాకపోతే ఏంటంటే వెహికల్స్ రావడానికి మాకుండే అవకాశాలు ఒకటే, అయితే న్యూ బస్ స్టాండ్ నుంచి రావాలి, ఈ కూరగాయల మార్కెట్ నుంచి ఆప్షన్ లేదు. అయితే గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టి చేసుకుని మిగతా వ్యాపారాలు, హోల్సేల్ టోకు వ్యాపారాలు కానీ రిటైల్ వ్యాపారాలు కానీ వెహికల్స్ తీసుకురావడానికి రెండే ఆప్షన్స్. అంటే వ్యాపార సంస్థలు ఎక్కువ లేని ఏరియా నుంచి తీసుకొస్తే అక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండడానికి అనే పరిస్థితులను బట్టి మాకు ఉండే అవకాశం ఒకటే, టవర్ మంచినీళ్ళ బావి నుంచి వచ్చే మీరు ఏరియా చెప్పిన ఏరియా నుంచి ఈ ఒక్క ఎల్ షేప్ లో ఉన్న వ్యవహారమే జరిగే మొత్తం. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడికి రావడానికి మధ్యలో అయ్యే ఇబ్బందులే. ఆ ఇబ్బందులు మీరు అధిగమించడం కోరి మీకు ఎక్కడ కూడా మా వ్యాపారస్తుల నుంచి ఏ కోసమైనా కూడా ఒక 1% కూడా మీరు చెప్పిన విధానంలో మా నుంచి ఇబ్బందులు ఉండవు. ప్లస్ మీరు మీ యొక్క వాస్తవంలో ఒక పూర్తిగా ఇంతకు ముందు కూడా ఎవరు అంత చెప్పలేదు, పూర్తి స్థాయిలో ఒకటి ఉన్నది నాకు కుండబద్ద చెప్పారు. వ్యాపార సంస్థల ముందట బోర్డులు పెట్టడం అని. మేము ఆ ప్రతినిధుల పరంగా మేము ఆ వ్యాపారానికి చెప్పినాం అనుకోండి, వాళ్ళు ఒకటే మాట్లాడతారు, ఆయన పెట్టుకుంటాడా ఈయన పెట్టుకుంటాడా. మీ పరంగా చెప్పడం అనేది చాలా సంతోషం. ఆ విషయాన్ని మీరు చెప్పినందుకు మా గ్రూపులలో మాకు సంబంధించిన సర్కులర్ కూడా మా ప్రెసిడెంట్ గారు అందరికి పంపిస్తారు. అది పాటించడం అనేది మన బాధ్యత సార్, 100%. మేము మా వెహికల్ పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్నది ఆ బోర్డులతో. కాకపోతే ఏంటంటే మీరు ఆ చాలన్ గేట్ వేయడం అనేది చాలా ఇబ్బంది సార్. మీరు అనుకున్నంత ఈజీలో మీరు 9:30 తర్వాత దించుకోమన్నట్టు సార్. 9:30 తర్వాత మా వ్యాపారానికి సంబంధించిన ఐటమ్ ముందు వస్తేనే చుట్టుపక్కల వెహికల్ నుంచి వాళ్ళు వచ్చి అదే 10 నుంచి 11, 12 మధ్యలో బయటకు వచ్చి సరుకులు తీసుకెళ్తారు సార్. మేము అదే టైంలో దించుకోవడం, అదే టైంలో బయట వెహికల్ అనేది ఇబ్బంది ఉంది కాబట్టి ఈ గతంలో 9:30 వరకు ఈ వ్యాపారాలన్నీ క్లోజ్ చేయాలి, బయటికి వెళ్ళి వచ్చే వెహికల్స్ అన్ని క్లోజ్ చేయాలనే ఉద్దేశం ఉంది సార్. మీరు అక్కడ నుంచి మాత్రం ఆ చాలన్ గేట్ వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది చేయాల్సి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది సార్. ఆప్షన్ లేదు, నాయుడు డాక్టర్ నుంచి ఈ ఏరియా నుంచి రావాలి, లేకపోతే ఈ ఏరియా లేదు అంటే మళ్ళీ అదే ప్లేస్ టవర్ సార్, మన న్యూ బస్ స్టాండ్ నుంచి టవర్ సర్కిల్ వస్తే విపరీతమైన ట్రాఫిక్ ఇబ్బంది, స్కూల్స్ కూడా అక్కడనే ఉన్నాయి సార్. మేము అదర్గా అదే ఇంతకుముందు గతంలో అంటే ఈ వ్యవస్థ ఇంత పెరగక ముందు మా టోకు వ్యాపారాలకు సంబంధించిన వెహికల్స్ ప్రతి షాప్ ముంగడ పోయి దించేది ఉండేది. 10 కట్టలు, 20 కట్టలు, 10 కాటన్లు, 5 కట్టలు ఇట్లా అవన్నీ బంద్ చేసుకున్నాం సార్. అంటే అవసరానికి అనుగుణంగా మేము బంద్ చేసుకొని మా షాప్లోనే దించుకొని చిన్న వెహికల్స్ పంపిస్తాం. అవసరానికి అనుగుణ పరిస్థితులకు అనుగుణంగా మేము మాట్లాడి, కానీ మా వ్యవస్థలో మాత్రం పునాదిగా ఏమైతుందంటే మీరు ఆ గేట్ వేస్తే ఇక మేము బంద్ చేసుకోవాలి, పూర్తిగా బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోతారు సార్. టోటల్ వ్యవస్థ బయటికి వెళ్ళిపోయింది అనుకోండి, సామాన్య ప్రజలకు రేట్లు పెరుగుతుంది, ఈ ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ అదే పెరుగుతుంది. మళ్ళీ అప్పుడు మేమే వ్యాపారస్తులం మళ్ళీ వీటిని పెట్టి మీరు రేట్లు తగ్గియండి, మీరు ఇది చేయండి అని చెప్పి మళ్ళీ మా మీదనే దాన్ని గుర్తెరిగి మమ్మల్ని దయచేసి అర్థం చేసుకొని మీరు దాన్ని సహకరించి, మేము మీకు కూడా సహకరిస్తాం. ఏ విధంగా చేయాలనేది కూర్చొని చేసుకుందాం. కాకపోతే ఆ గేట్ విషయాన్ని కొద్దిగా మీరు ఎక్స్క్యూజ్ చేస్తేనే బాగుంటుందని నా అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. విధంగా కాకుండా అంటే స్కూల్ వాళ్ళు చెప్పారని మా మీద ఇబ్బంది, మేము చెప్పినామని వాళ్ళ మీద ఇబ్బంది అని ఆ ధోరణిలో ఇక్కడ నడుస్తుంది. అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. మీరు అనేవారికి ఏమైందంటే స్కూల్ వాళ్ళు ఇట్లా అన్నారమ్మా అనేవారికి మాకు కూడా పరిస్థితులను బట్టి ఇంతమంది వెహికల్స్ పెరిగినాయి, పబ్లిక్ పెరిగారు అనే ఆలోచనతో. కానీ గత 40-50 సంవత్సరాల నుంచి సార్ వ్యాపారం అంతా ఇదే టవర్ సర్కిల్లో ఇదే లడ్డు వ్యవస్థ నుంచి నచ్చింది సార్. ఎప్పుడు కూడా ఏ ఇబ్బందులు లేవు. ప్రతి ఒక్కరు సొంత మడిగలు ఉంది, సొంత వ్యాపారం చేసుకున్నారు సార్. పక్క ఇంటి వాళ్ళతో ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. కానీ మీరు ఆ ధోరణిలో ఆలోచించండి. ఎక్కడ కూడా మా స్కూల్ నుంచి కానీ మా
అబ్స్ట్రక్ట్ చేస్తే కేసు చేయమన్నా. మీ షాప్ ఎంత లోపట్టుకున్నా రోడ్డు బార్డర్లో పెట్టుకున్నాను, పైన రోడ్డు బార్డర్లో పెట్టుకున్నారు, ఇద్దరు ఒకటేసారి కనబడదు కదా. నా కాన్సెప్ట్ మీకు అర్థం కాలేదు. అయినా మీరు ఇద్దరు రోడ్డు మీద పెట్టకండి, రోడ్డు పక్కకు పెట్టుకోండి.
అసలు వాళ్ళ షాప్ రోడ్డు ఉంది సార్. అపోజిట్ షాప్ రోడ్డు ఉంది మరి.
అదే చెప్తాను. అందుకే ఇప్పుడు నేను ఏమంటానా, ఇవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. నేను చెప్పదలుచుకుంది ఏంది, బోర్డులు సామాన్లు మీరు రోడ్ అబ్స్ట్రక్ట్ చేయాలి. చేస్తే మీ బైక్, మీ షాప్ వచ్చే బైక్ ఇంకా సగం రోడ్లు కవర్ చేసుకోవడం కనుక కమర్షియల్ డిపార్ట్మెంట్ ఒక లెటర్ పెట్టాడు. ఈ బిజినెస్ వీళ్ళతో అయితే దీని వల్ల సమాజానికి ఇబ్బంది ఉంటుంది. They will cancel your license. It will జరిగింది. కిరాణా షాప్ అని చేస్తారా? మీ కస్టమర్ మీకు రెగ్యులర్ ఉంటాడు. ఇప్పుడు కొత్తగా వచ్చే కస్టమర్ 10% ఉన్నారు డైలీ. కొత్తగా వచ్చే కస్టమర్ 10% ఉన్నారు. దాన్ని అట్రాక్ట్ చేయడానికి ఎవరు ఎందుకు?
సార్, ఇంకొకటి మీరు సూచించారు సార్, షాప్స్ ముందర ఏవైతే బైక్స్ ఉన్నాయో షాప్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ అని. సార్, ఇక్కడ టవర్ చుట్టూ జరిగే రెగ్యులర్ జరిగేది ఏంటంటే సార్, ఎవరో వస్తారు సార్, మా షాప్ ఎవరు మా షాప్ ముందర బైక్ పెట్టుకుని కూరగాయలు వెళ్తారు. కానీ బైక్ ఏమంటే చాలా సార్లు ఆ వ్యక్తితోని గొడవ జరిగిన సందర్భాలు చాలా సార్లు ఉన్నాయి సార్. వాళ్ళు ఏమంటారంటే రోడ్ అది నువ్వెవరు నన్ను అడగడానికి. సో
ఇప్పుడు మీ ఇటువంటి విషయాలలో మీరు 100 క్లియర్ చేయొచ్చు, లాండ్ ఆర్డర్ వస్తారు, లేదంటే మా సివిల్ వాళ్ళు అన్నారు.
అంటే దాంట్లో.
మీరు చేయాల్సింది ఒకటి 100 ఫోన్ లేదా ట్రాఫిక్ ఫోన్ చేయండి. వాళ్ళ అది లేకపోయినా పోలీస్ స్టేషన్ లో తీసుకుపోతారు. జస్ట్ మీరు వాళ్ళ ఆర్గ్యుమెంట్ అనుకుంటే వాళ్ళ నెంబర్, బండి నెంబర్ కొట్టుకుని మాకు ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మీరు ఎవరైతే ఆర్గ్యుమెంట్ చేసి రాంగ్ పార్కింగ్ చేస్తారో వాళ్ళ బండి నెంబర్ కొట్టుకుని మాకు ఫార్వర్డ్ చేస్తే మీకు నా కాంటాక్ట్ కాల్ చేసింది. మీకు ఇబ్బంది ఏం లేదు, అందరూ కోఆపరేషన్ ఉంటుంది. అండ్ లాస్ట్ నా తరఫు నుంచి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మా తెలంగాణ స్టేట్ పోలీసు సీసీటీవీ కెమెరాలకు సంబంధించి రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసింది. ఒకటి కమ్యూనిటీ కాంటాక్ట్, రెండోది ఏం సైతం. కమ్యూనిటీ కాంటాక్ట్ అంటే కమ్యూనిటీలో ఉన్న ప్రజలతోటి కమ్యూనిటీ కోసం పెట్టించే సీసీటీవీ కెమెరాలు. ఏం సైతం అంటే కమ్యూనిటీలో ఉన్న వాళ్ళతో వాళ్ళ సొంతానికి వాళ్ళు పెట్టించేది. నేను వచ్చేవాళ్ళకి జగిత్యాల ఏమైందంటే ఒక 100 కెమెరాలు మున్సిపల్ నుంచి పెట్టారు, 100 కెమెరాలు ఖరాబ్ అయిపోయి నడుస్తుంది. నేను Indian Medical Association, Indian Dental Association మీ వాళ్ళతో డిస్కస్ చేసి ఒక 64 కెమెరాస్ అయితే ఇప్పుడు ఒక 10 to 15 junctions లో పెడుతున్నా, కమాండ్ కంట్రోల్ రూమ్ అవుతుంది.
ఇది ఈ వీక్ లోపల ఇనాగ్రేషన్ అయిపోతాయి అన్ని. దానికి సంబంధించి ఏంటంటే ఫస్ట్ మనం ఎయిర్టెల్ ఫైబర్, జియో ఫైబర్ ఇస్తామన్నారు. వాళ్ళ తర్వాత ఏమన్నారు, మనమే ఒక 15K fibre తీసుకొని మనమే ఓన్ చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ వరకు మనకి ఎందుకు ఎనీథింగ్ హ్యాపెన్స్. మొన్న ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది రావడానికి ముందు, ఆల్మోస్ట్ అది 12 లాక్స్ ప్రాపర్టీ. అది ఎవరు కాదు పెట్టలేదు. సీసీటీవీ కెమెరా వేరే కాడ చూస్తే ఒక నీడ నడుచుకుంటే పోయినట్టున్నది. అదే షాప్లో తన సీసీటీవీ కెమెరా ఉంటే తన మొబైల్లో ఒక రికార్డు ఉండేది. నాలుగు కెమెరాలు 20,000 అండి. మన కళ్ళను మూసిపోయేదాన్ని శివుని మూడో కన్ను లెక్క ఎప్పుడు మూసుకోదు. అర్థమవుతుందా? ఒక సీసీటీవీ కెమెరా ఉంటే మీ షాప్లో పనిచేసే వాళ్ళను వాళ్ళు మంచిగా చేస్తారా లేదా, మీ సామాన్లు ఏమైనా పోతున్నాయా లేవో చూసుకోవచ్చు, మీ షాప్ ముందర ఏం జరుగుతుందో చూసుకోవచ్చు, మీరు ఇంటికాడ ఉన్నప్పుడు కూడా మీ షాప్లో జరుగుతున్న లంచ్ టైంలో చూసుకోవచ్చు ఫోన్లో. ఆడనెట్టు ఈడనెట్టు కమ్యూనికేషన్ రెవల్యూషన్లో ఉన్నాం మనం. ఈ టైంలో నా షాప్లో ఇది పోయింది సార్, నా షాప్ ముందర బండి పోయింది సార్, నా షాప్ వాడు ఆగబెట్టింది సార్, నా షాప్ కౌంటర్లో పైసలు పోయినాయి సార్. మీకు మీరు
సార్, ఈ వాళ్ళు
సిద్ధార్థ స్కూల్ బస్సులు మీ సందులో వెయిట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు వాళ్ళతో మీటింగ్ ఉన్నది కాబట్టి రేపు ఎల్లుండి ఇవన్నీ మేము పాయింట్అవుట్ చేస్తాం. వాళ్ళు ఏదైనా గ్రౌండ్లో పెట్టుకోవాలా, వాళ్ళ స్కూల్లో గ్రౌండ్లో పెట్టుకోవాలా, రోడ్ కన్స్ట్రక్షన్ చేయద్దు. మేము వాళ్ళతో మీటింగ్లో ఇవన్నీ డిస్కస్ చేస్తాం. ఇక సహాయ సహకారాలతో అయింది. ఏంటంటే అన్ని పెడతాం, మాది మీరు పిలిస్తే అయినా చేస్తాం, మీ సహాయ సహకారాలతో చేద్దాం. మీకు ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీరు నోటీస్ చేస్తే మా వాళ్ళు రాసుకుంటారు. నేను ఇవాళ నైట్ కానీ రేపు నైట్ కానీ అవన్నీ మీకు వెరిఫై చేస్తాను. నా ఫ్రీ టైంలో police station free time 9, 10 తర్వాత ఫ్రీ అయితే ఆ టైంలో పోయినప్పుడు అవన్నీ ఒకసారి చూసుకుంటా. మీరు చెప్పినవి కరెక్ట్ అయితే వాటికి ఏం చేయాలి, రోడ్ ఇంజనీరింగ్ ఏమున్నది, లేకపోతే మేము చేయాల్సిన అరేంజ్మెంట్స్ ఏంటి, మీరు చేయాల్సిన ఏంటి, మేము ఒక ప్లాన్ చేసుకొని ఇప్పుడు ఏ అయితే మిగతా వింగ్స్ ఉన్నాయో వాటితో కూడా మీటింగ్స్ అరేంజ్ చేస్తాం. ఓకేనా?
వస్తూ ఉంటాము. లటికా టవర్ సర్కిల్ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాము టవర్ సర్కిల్. లేదు సార్, సార్, ఇప్పుడు లటికాజా ఉంది కదా సార్, లటికాజాలో ఒక గేట్ వేస్తా అన్నారు చూడండి. అక్కడికి వెళ్ళి వచ్చేసి ఎల్ టైప్లో వచ్చేస్తాము. ఎల్ టైప్లో ఇటు వచ్చేసి అన్ని ట్రాన్స్పోర్ట్స్ అన్ని అక్కడనే ఉంటాయి. ఉన్న ఐదారు వెహికల్స్ మాది వచ్చేసి ఒక 2 అవర్స్ మేము దించుకొని వెళ్ళిపోతాయి మా వెహికల్స్. ఇక ట్రేడింగ్ కంపెనీస్ వచ్చేసి ఉన్నది ఏంటంటే వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు దించేసుకుంటారు. వాళ్ళు వచ్చేసి తక్కువ వెహికల్స్. ఎట్ టైం ఎప్పుడు ఒకసారి ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే బాగా రావడం జరుగుతుంది. మిగతా రోజులలో చాలా తక్కువ ఉంటాయి సార్. అంటే ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ అని అంటున్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది సార్. మాకున్న ఐదు ట్రాన్స్పోర్ట్లో ఉన్నాము, ఐదు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇట్లా వస్తాం. ఒక 2 అవర్స్ ఎక్కువ ఉండకుండా మేము వెళ్ళిపోతాం. మళ్ళీ డిస్టర్బెన్స్ కాకుండా చూసుకుంటాం సార్.
ఓకే, ఇవాళ నైట్ నేను చూసి దాన్ని నెక్స్ట్ డిసిషన్ తీసుకుంటాం. కొలమానం అన్నట్టు అంత సమయాన్ని మాకు ఇచ్చి మేము చెప్పింది విన్నందుకు మా యొక్క కృతజ్ఞతలు. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, ట్రాఫిక్ నుంచి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీకు దాన్ని మనం అంటే ఇట్లా మాటలతో పరస్పర అంగీకారంతో చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటాను. మీరు అందరూ కోఆపరేట్ చేయాలి. నేను అడిగిన చాలా చిన్న విషయాలు, ఆ చిన్న విషయాలు మీరు రెక్టిఫై చేస్తే ట్రాఫిక్ ఆల్మోస్ట్ ఒక 30% గాడిలోకి వస్తుంది. తర్వాత మా ఎన్ఫోర్స్మెంట్ తోటి ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోతుంది. Thank you.
ఈ ట్రాఫిక్ అవేర్నెస్ కార్యక్రమాన్ని మరి వారి సూచనలు చేసేందుకే కండక్ట్ చేయడం జరిగింది. కాకపోతే సార్ ముందు మాట్లాడండి అని అంటే మనకు ఏర్పడే ఇబ్బందులు, తలపోయే ఇబ్బందుల గురించి కొన్ని చెప్పడం జరిగింది. దీనిలో మన దుకాణం పరిధి లోపల మనం సామాన్ లోపల పెట్టుకున్నది మన బాధ్యత. ఒకరు సూచించడం జరుగుతుంది అంటే మనం అది మనం అతిక్రమించినప్పుడే సూచిస్తుంది. మనం సాధ్యమైనంత వరకు మన దుకాణం ముంగట షాప్లో బండి పెట్టినప్పుడు మనం దుకాణంలో వచ్చిన కస్టమర్ ఎంత ముఖ్యమో రోడ్డు మీద కూడా ఇబ్బంది కాకుండా చూడడం కూడా మన బాధ్యతనే. కొంచెం లైన్ కొద్ది వెహికల్స్ పెట్టుకుంటే వాస్తవంగా ఎవరికి ఇబ్బంది కాదు. వాళ్ళు వచ్చిన అధికారి కూడా అరే వరుస క్రమం లోపల ఉన్నాయి, వారిని ఎందుకు ఇబ్బంది చేస్తున్నారు అని ఆలోచించే పరిస్థితి. కానీ ఒక బండి దుకాణం ముంగట ఉంటుంది, ఇంకొక బండి రోడ్డు మీద ఉంటుంది, ఆ బండి తర్వాత ఇంకొక బండి ఉంటే అధికారి కూడా ఖచ్చితంగా సూచించి మాట్లాడారు, ఫోటో కొడతారు. ఇప్పుడు ఒక దుకాణం ముంగట్టుకుంది, ఒక దుకాణం లోపలికి ఉంది అంటే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకున్నది నిబంధనల ప్రకారం అంటే ఏదో పురాతన దుకాణం రోడ్డు మీద ఉంటుంది. అది మన సమస్య, అది మన సమస్య. సార్ అది దుకాణం ముంగట్టుకున్నది, మా లోపలికి ఉన్నది, మనం సామాను పెడతాము అని అంటే కొన్ని కనీసము మైనర్ ప్రాబ్లమ్సే. నిజంగా కూడా సార్ ఏమంటారు, ఈ 9:30 టైం చూసుకొని స్కూల్స్ టైమ్స్ కాకుండా మిగిలిన టైంలో మీరు ఏ విధంగా చర్చించుకొని మీ వెహికల్స్ అన్లోడ్ చేసుకుంటారు అన్న సలహా ఇచ్చినందుకు నిజంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఖచ్చితంగా ఈ ట్రాన్స్పోర్టర్స్ కి కూడా సమస్య చెప్పిండ్రు, అది సహేతుకంగా వాస్తవంగా ఆ లడ్డు కాజా నుంచి ఎల్ టైప్ లోపలికి వచ్చి గంజ్ రోడ్ నుంచి వెళ్ళిపోయే వెహికల్స్ కూడా ఏ రోజు కూడా టవర్లు దాటాయి, టవర్లు టచ్ కావు. 99% టవర్ టచ్ కాకుండానే ఈ నాయుడు అంటే ఓల్డ్ నాయుడు హాస్పిటల్ రోడ్ నుంచి ధర్మపురి రోడ్ నుంచి వెళ్ళిపోతుంది. దయచేసి మరి మనం కూడా సహకరిద్దాం. ఇప్పుడు సారు అయినా కానీ మన ట్రాఫిక్ అధికారులు ఎవరైతే శాంతి భద్రత పరిరక్షణ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఉన్నారో వారితో మీరు మనం కూలంకషంగా చర్చించి మనము మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొంతవరకు సహకరించాలా. ఈ బోర్డ్స్ కూడా ఏవటి బోర్డు దుకాణం ముంగట ఒక బోర్డు ముంగట ఒకటి మనం సామాన్ నడుపుకునే ఉల్లిగడ్డల బస్తా లేకపోతే ఉప్పు బస్తా ఉన్నా మంచిది పోయినా మంచిది పెట్టేసరికి వాస్తవంగా కంజెషన్ అయిపోతుంది. దాన్ని గమనించి మనకేమి సమస్య కాదు. వీటిని కొంచెం కంట్రోల్ చేసుకుందాం. ఈ వచ్చిపోయేటోళ్ళతో ఇబ్బంది ఉన్నది. వాస్తవంగా కొన్ని సందర్భాలలో స్కూల్ వ్యాన్స్ ఎలాంటి పార్కింగ్ లేకున్నా కానీ రోడ్ల మీద సందులలో పెడుతున్నారు, దాంతో కూడా వాస్తవంగా ఇబ్బంది అవుతుంది. ఈ సమస్యను మనం చెప్పినట్లయితే మనకు కూడా కష్టం పోతుంది, మనం కూడా ఇప్పుడు సమ సమాజ నిర్మాణం లోపల భాగస్వామ్యమయ్యే అవకాశం ఉంటుంది. మరి గమనించి మరి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంత ఉన్నత ఆశయాలతో మరి ఉన్నతాధికారులు మరి ఇక్కడికి రావడం మేము మా వర్తక సంఘం పక్షాన మరి రాత్రి చెప్పిన వాడు తక్కువ వచ్చింది సార్. వాస్తవంగా స్ట్రెంత్ ఇంకా కూడా ఎక్కువ వస్తారు. మా వాళ్ళు భాగస్వామ్యం అయినందుకు దేనికైనా సిద్ధంగా ఉంటాం సార్. మీరు ఈ ప్రాంగణానికి విచ్చేసినందుకు మా వర్తక సంఘ పక్షాన మిమ్మల్ని సాధారణంగా హానర్ చేయాల్సిందిగా మేము మా సెక్రటరీ గారిని, క్యాషియర్ గారిని కోరుతున్నాం. మీరు దయచేసి సహకరించాలని చెప్పని కోరుతున్నాం.
అందరికీ
కొంతమంది వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం అందరు పోవాలి.
ఇది స్థానిక ఛానళ్ల ద్వారా మిగిలిన వాళ్ళందరికీ, ఒక వర్తకులకి కాదు, వినియోగదారులకు కూడా పోతుంది. మీరు ఇటువంటి సదస్సు పెట్టినందుకు ఒక మాకని కాదు, వినియోగదారులకు కూడా ఇలాంటి సదస్సు పెట్టినారు, మేము కూడా ఈ వెహికల్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. మరి దీనికి సహకరించాలి. మరి మన వ్యాపారస్తులు సహకరించాలి, మన వ్యాపార ప్రాంగణాలకు వచ్చే వినియోగదారులు సహకరించాలి. దీనికి తగ్గట్టు దయచేసి కొంచెం మీరు కూడా సహకరించి, ఎందుకంటే వ్యాపారాలు బాగా పడిపోయింది సార్, ఒడిదొడుకుల మధ్య వ్యాపారాలు నడుస్తుంది. అది మీ సమస్య కాదు, మా సమస్య. మేము పోటీతత్వంతో వ్యాపారం పోటీతత్వంతో నడుపుతున్నాం. ఎందుకంటే బయటకు వెళ్ళి వచ్చే షాపింగ్ మాల్స్ తోటి స్థానిక వ్యాపారం చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నాం. ఇక ఇటువంటి పరిస్థితుల్లో కూడా కొంచెం మేము నిజంగా కూడా మేము మీకు సహకరిస్తామని చెప్పి సభాముఖంగా చెప్తున్నాం.
ఓకే, ఇంకా ఏమైనా? Thank you. మేము అడగగానే ఒక అంటే
ఈ కార్యక్రమానికి అటెండ్ చేసి నిజంగా వాస్తవంగా చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు మరొకసారి. Thank you, thank you very much. Thank you very much. Thank you, thank you. చాలా చాలా సదా మీ సేవలో మీ traffic SI Ramachandram. Thank you, thank you very much. Thank you, thank you very much. సదా మీ సేవలో ట్రాఫిక్ పోలీస్ జగిత్యాల.